రైతన్నలకు నమస్కారం. జై జవాన్ జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతే రాజ్యానికి తొలిమెట్టు. ఈ వీడియోలో 31/10/2025 శుక్రవారం రోజున rythubarosa 2025 1 నుంచి 5 ఎకరాల వారికి 65,000, 35,000 మరో 20 నిమిషాల్లో ఖాతాల్లోకి జమ. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారాన్ని కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి మిత్రులారా, బంధుమిత్రులకు వెళ్తుంది. అదేవిధంగా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగానికి ప్రభుత్వాలు తీసుకొని వచ్చేటటువంటి ముఖ్యమైన సమాచారం ఒక వీడియోతో మీ ముందుకు తెచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకి అయితే వెళ్ళిపోదాం. మనకు యాసంగి కాలానికి సంబంధించి rythu bharosa పైన ప్రభుత్వం ఈ నవంబర్ 7వ తారీఖున జరిగే క్యాబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకోబోతుందని మనకు సోషల్ మీడియా వేదికగా వార్తలు ప్రచారం అవుతున్న సంగతి తెలిసిందే. అయితే ఇటీవల కాలంలో మనకు ఖరీఫ్ కాలానికి సంబంధించి కూడా rythu bharosa 10 ఎకరాల వరకు జమ చేసింది. అయితే కొంతమందికి 1 నుంచి 5 ఎకరాల వారికి కూడా ఈ ఖరీఫ్ కాలానికి సంబంధించిన డబ్బుల పంపిణీ కార్యక్రమం కొన్ని అనివార్య కారణాల ద్వారా కాలేదు. ఎవరికైతే rythu bharosa kharif కాలానికి సంబంధించి డబ్బుల పంపిణీ కార్యక్రమం కాలేదో వారందరికీ కూడా అత్యంత త్వరితగతంగా ఈ 10 ఎకరాల వరకు 65,000 రూపాయలు, ఒకవేళ 5 ఎకరాలు ఉంటే 32,500 రూపాయలు డబ్బులు జమ కాబోతున్నాయి. అదేవిధంగా రబీ కాలానికి సంబంధించి కూడా అత్యంత త్వరితగతంగా డబ్బుల పంపిణీ కార్యక్రమం చేయాలని ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. మరింత ముఖ్యమైన సమాచారం కోసం మన ఛానల్ని ఎల్లవెల్లలా వీక్షిస్తూనే ఉండండి.